sadhguru, మీరు తరచుగా మనిషి శరీరాన్ని ఒక యంత్రం అంటుంటారు. అయితే ఈ మధ్యనే మీ మెదడులో 2 శస్త్రచికిత్సలు జరిగాయి. అయినా మళ్ళీ ఇంత ఎత్తైన ప్రదేశంలో బైక్ మీద ఉన్నారు. డాక్టర్ ఏమన్నారు? మరి ఆ 2 యంత్రాలు ఎలా పనిచేస్తున్నాయి? ఒకటి మీ శరీరం, ఇంకోటి డుకాటి మల్టీస్ట్రాడా. ఆ బైక్ నాకెంతో ఇష్టం.
మల్టీస్ట్రాడా బానే ఉంది. కొన్ని రకాల నేల మీద మాత్రం కొంచెం బరువుగా ఉంది. నేను నేపాల్లో ఉన్నప్పుడు ఆఫ్రికా ట్విన్ ఉండి ఉంటే బాగుండేది. కానీ ఇక్కడ టిబెట్లో మల్టీస్ట్రాడా అద్భుతంగా నడుస్తోంది. ఈ యంత్రం విషయానికొస్తే నేను డాక్టర్లతో మాట్లాడలేదు. మాట్లాడితే వాళ్ళు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటారు. బహుశా ఈ రోజో రేపో వాళ్ళతో మాట్లాడతాను. ఇంకా వాళ్ళు వేసిన కుట్లు ఎలా ఉన్నాయో చూడాలి. నా తలలో వాళ్ళు తెరిచిన ఆ విండో, ఇంకా వాళ్ళు వేసిన కుట్లు అవి సరిగ్గా ఉన్నాయా లేవా అన్నది మనం 17,000 అడుగుల ఎత్తుకు చేరాక తెలుస్తుంది. వాళ్ళు సరిగ్గా వేసుండకపోతే అది తెరుచుకుంటుంది.
Please take care.
లేదు లేదు, నా విషయంలో వాళ్ళు చాలా అద్భుతమైన పని చేశారు. ఏదేమైనా నేను బానే ఉన్నాను. ఎత్తు చూద్దాం. నేను ఇక్కడికి చాలాసార్లు వచ్చాను. ఇంతకంటే ఎత్తైన ప్రదేశాల్లో కూడా ఉన్నాను. నా శరీరం తట్టుకుంటుందని అనుకుంటున్నాను. అన్నింటికంటే మించి ఇదే యోగాకున్న శక్తి. గతేడాదే తెలుసుగా, ఒకటి కాదు 2 సర్జరీలు,
Yeah,
అవి కూడా చాలా పెద్దవి. అయినా ఈరోజు నేను ఇక్కడ ఇవన్నీ చేస్తున్నాను. ఇప్పటికే జూన్లో కెనడా అంతటా ప్రయాణం చేశాను. అది ఒక రకంగా టెస్ట్ రైడ్ లాంటిది. నేను తట్టుకోగలనో లేదో చూసుకోవడానికి. నేను బాగానే తట్టుకున్నాను, ఏ సమస్య రాలేదు. కాబట్టి దీన్ని కూడా బాగా చేస్తానని నమ్మకంతో ఉన్నాను. కేవలం నేపాల్లోని కొన్ని దారుల్లో కొండ చర్యలు విరిగిపడే చోట హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం. ఈ వయసులో నేను అలాంటి దారుల్లో ప్రయాణించకూడదు. అది నిజంగా మోటార్ సైకిల్తో కుస్తీ పట్టినట్టే.
yeah.